మాగుంట శ్రీనివాసరెడ్డి సంతకాలు ఎవడన్నా నీకు ఎంపీ గారు చెప్పాడా ఆయన సంతకాలు ఫోర్జరీ చేశారని? నీకేమైనా బుద్ధుందా? మతి భ్రమించిందా? ఆ కేసు ఎవరి హయాంలో కట్టారు? మా హయాంలో. మేము ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, అధికార పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎవడైతే నీ పక్కన ఈరోజు చేరి అక్రమంగా గ్రావెల్ తరలిస్తున్నాడో అక్రమ దొంగలు, ఎవడైతే మన ఎలక్షన్లో నీకు డబ్బులు ఖర్చు పెట్టాడో వాడు రేపీతో వదిలిపెట్టాం. నువ్వు అన్నట్టుగా ఏ వదిలిపెట్టాం. ఇవి పూర్తిగా జరిగితే ఎవడు మిగలడు, నీతో సహా గుర్తుపెట్టుకో. నువ్వు కూడా జైలుకు పోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. నువ్వేదో ఈరోజు అనుకుంటున్నావు ఈ కేసులన్నీ మా మీదకి ఏదో పంపించాలని చెప్పి చెప్పి వాస్తవాలు బయటపడితే, వాస్తవమైనటువంటి ఎంక్వైరీ జరిగితే నేను ఈ ప్రభుత్వానికి ఛాలెంజ్ చేస్తున్నా. ఈరోజు చంద్రమోహన్ రెడ్డి చెప్పినటువంటి దాని మీద సిబిఐకి విచారణ చేయించండి, వాస్తవాలు వెలుగు చూస్తాయి. ఏ ప్రభుత్వంలో ఈ కేసు పెట్టారు, ఏ ప్రభుత్వంలో ఈ కేసు నమోదైంది? మొన్న ఏదో కొన్ని పత్రికలు రాసి సిట్ వేశారు, వాళ్ళ గుడి మేడకేనని. నీ మెడకి ఇదే ఉరి మిగిల్చుకుంటారు తప్ప మేము ఎప్పుడు నీలాగా అవినీతికి ఆమడ దూరంలో ఉండేటువంటి వాళ్ళం. నీలాగా గ్రావెల్ దగ్గర నుంచి ఇసుక దగ్గర నుంచి రకరకాలైనటువంటి అమ్ముకు తినేటువంటి వాళ్ళం కాదు. నువ్వు బ్రతుకే దొంగ బ్రతుకు, నీ బ్రతుకే అవినీతి బ్రతుకు సోమిరెడ్డిది. మరలా ఆయన పెద్ద పదస్థులాగా ఈరోజు ఏదోదో చెప్తున్నాడు. కాబట్టి ఆ కేసు ఎవరి హయాంలో రిజిస్టర్ అయింది? ఒకవేళ మా పాత్ర ఉండింటే మా హయాంలో అసలు కేసు రిజిస్టర్ అవుద్దా? కేసు రిజిస్టర్ చేయించగలవా? ఇప్పుడు నీ మీద ఉన్నటువంటి దొంగతనాలకి ఈరోజు కేసు రిజిస్టర్ చేయించాలంటే ఎస్పీ గారు దిగి వచ్చినా సరే ఆయన మామూలుగా కేసు రిజిస్టర్ చేస్తున్నాడా? మొన్న పాప మైనింగ్ ఆఫీసరు నేరుగా మాట్లాడాడు. ఆ మైనింగ్ ఆఫీసర్ నువ్వు దుర్భాషలాడావు. ఆ మైనింగ్ ఆఫీసర్ ఏమండి, నేను మొన్న వీడియో కూడా చూపించా పాత్రికేయులకి, ఇల్లీగల్ చేస్తే సహించేది లేదండి, సోమిరెడ్డి నాతో మాట్లాడేది ఏందని నాకేం తెలుసండి, సోమిరెడ్డి లైన్లో ఉన్నాడని చెప్పి మాట్లాడాడు. కాబట్టి అక్రమంగా దోచుకునేటువంటి వాడు నువ్వు, అక్రమంగా ఇసుక దోపిడీ చేసేటువంటి వాడు నువ్వు, అక్రమంగా గ్రావెల్ దోచుకునేటువంటి వాడు నువ్వు, అక్రమంగా బూడిద దోచుకునేటువంటి వాడు నువ్వు.